Hi friends, good morning. మేక మెదడు ఫ్రై ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి పసుపు వేసుకొని, తర్వాత ఒక కళాయి పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని డైరెక్ట్గా బ్రెయిన్స్ అలా వేసేసేయాలండి. అవి కొంచెం పసుపు వేసి మగ్గ పెట్టుకోవాలండి. అదిగోండి, అలా ఉడికిన తర్వాత కొంచెం పసుపు, మళ్ళీ కొంచెం తర్వాత ఒక స్పూన్ కన్నా కొంచెమే సాల్ట్ పట్టిద్దండి, ఎక్కువ పట్టదు బ్రెయిన్కి. కారం కూడా కొంచెమే పట్టిద్దండి, ఒక స్పూన్ కూడా పట్టదనమాట. అంతేనండి. కొంచెం గరం మసాలా వేసుకుంటే సరిపోతుందండి. చూ చూపించాను కదండి పసుపు, అంతేనండి. ఇంకా మేక ఐస్ అంటారు కదండి, కళ్ళు, అవి కూడా దానిలో వేసేసానండి. ఓకేనా. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుందండి. ఈజీగా కుక్ అయిపోతుందండి. brain ఎక్కువసేపు పెట్టక్కర్లేదు, జస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అంతేనండి. brain పిల్లలకి నెలకైనా ఒక టూ త్రీ టైమ్స్ పెట్టండి, షార్ప్గా ఉంటుందంటారు. మేక మెదడు మంచిదన్నమాట. అండ్ దబ్బ అంటారు కదా, హార్ట్, అది కూడా చాలా మంచిదండి పిల్లలకి. నెలకు ఒక్కసారైనా దబ్బ పెట్టండి. brain అయితే ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ పెట్టినా మంచిదనమాట. చూసారా ఈజీగా ఎలా అయిపోయిందో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.